ఉమ్మడి వరంగల్ ను క్యాన్సర్ విముక్తి జిల్లాగా మారుస్తామని త్రిదండి చిన్న జీయర్ స్వామి పిలుపునిచ్చారు. మంగళవారం దామెర క్రాస్ రోడ్లోని ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, ప్రతిమ ఫౌండేషన్, వికాస తరంగిణి, ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం చిన్నజీయర్ స్వామి ప్రారంభించి మాట్లాడారు. క్యాన్సర్ను తొలి దశలోనే గుర్తించడంలో నివారణ సాధ్యమవుతుందని అన్నారు. ఏడాది పాటు ఉచిత శిబిరాన్ని నిర్వహించడం శుభపరిణామమని అన్నారు. స్క్రీనింగ్ పరీక్షలపై ఉచిత ప్రజలలో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని బాధ్యత వికాస తరంగిణి తీసుకోవాలని సూచించారు. Directors doctor Tippani Avinash, doctor Madhu Rahul, doctor B Prateek, doctor Sumitra, doctor Ashwini, Vikas Tarangini కేంద్ర కమిటీ సభ్యులు భవానీ ప్రసాద్, భాస్కర్ రావు, రమేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చిన్నపిల్లలు దాన్ని అలవాటు పడుతున్నారు. మన దుకాణాలు అన్నీ అలాంటివి అమ్ముతున్నాయి. మనం ప్రారంభించింది ఇక్కడ వరంగల్లోనే కనుక ఇప్పుడు ఈ ఉచిత వైద్యాన్ని కూడా ఇక్కడ వరంగల్లోనే ఆరంభించాలి అని డాక్టర్ గారు చేసినటువంటి ఆ సూచన, సంకల్పం వెంటనే మా ప్రోగ్రాన్ని మార్చుకొని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం వెళ్ళాల్సిన ఆశ్రమానికి ఇప్పుడు మేము సాయంకాలాన్ని ఇక్కడి నుంచి మళ్ళీ మాకు 6 గంటల సేపు మళ్ళీ ప్రయాణం అయినప్పటికీ కూడా we are ready for that, because సమాజపు ఆరోగ్యాన్ని మన జిల్లాకి ఒక ఘనతని, ముఖ్యంగా వరంగల్ జిల్లాకి ఇలాంటి ట్రీట్మెంట్ ఏడాది పాటు క్యాన్సర్ అవగాహన, అన్ని అవయవాలకి సంబంధించినటువంటి క్యాన్సర్ సంబంధించిన అవగాహన సమాజంలో కలిగించి దానికి తగినటువంటి పరీక్షలు చేయించి దానికి తగినటువంటి ట్రీట్మెంట్ చేయించాలనే సంకల్పం ఇంతవరకు మన భారతదేశంలో ఎక్కడా జరగలేదు. అది మొదటిసారి మన ఈ ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆరంభం చేస్తోంది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.